శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద సద్గురు వే వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అపశోద్రాది అధికరణంలో భాగం రెండుగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో వేద విద్య అందు శూద్రునికి అధికారం ఉందా లేదా అని పూర్వపక్షి ఇక్కడ అడుగుతుంది. ఆ దానికి మూడు వర్ణాలకి చెందని దేవతాదులకు ఉన్నట్లే కూడా శూద్రునికి కూడా అధికారం ఉంది. అంటే మూడు వర్ణాలకి సంబంధం లేని దేవతలు కదా, వాళ్ళకి ఎలా ఉన్నదో శూద్రులకు కూడా అధికారం ఉంది. దేవతలకైతే వేదాలన్నీ స్వయంగానే వాళ్ళకి భాషిస్తాయి. శూద్రునికి వేదాధ్యయనం లేదు కాబట్టి అతనికి అధికారం లేదంటే కుదరదు. అది ఇతను స్మృతుల ద్వారా బ్రహ్మజ్ఞానం సంపాదించడంలో మాత్రం అధికారం ఉంటుంది, లేదనటానికి వీలు లేదని ఖచ్చితంగా చెప్పారు. ఇప్పుడు రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. శుగతి అస్య జ్ఞాన శృతికి అనాదర శ్రవణాత్, తనను గూర్చిన అనాదరాన్ని వినటం వల్ల షుక్కు దుఃఖం కలిగినది. తదా ద్రవణాత్, ఆ శోకంతో ఆచార్యుని వద్దకు పరిగెత్తడం వల్ల సూచ్యతే హి, ఈ విషయం సూచించబడుతున్నది కదా అని సూత్రార్థం. ఇక్కడ యథేతి మనుషులకే విద్యాధికారం అనే నియమాన్ని కాదని దేవతలకు కూడా విద్యలందు అధికారం ఉన్నదని ఎట్లు చెప్పబడిందో అట్లే ద్విజాతులకు పై మూడు వర్ణాల వాళ్లకే విద్యాధికారం అనే నియమాన్ని నిరాకరించడం ద్వారా శూద్రునికి కూడా అధికారం ఉండవచ్చును అనే ఆశంకను తొలగించడం కోసం ఈ అధికరణం ప్రారం ప్రారంభించబడుతున్నది. అర్ధిత్వం సామర్థ్యం శూద్రునిలో కూడా ఉండవచ్చును కాన శూద్రునికి కూడా అధికారం ఉండవచ్చునని ప్రాప్తించింది అని ప్రాప్తించింది. తస్మాత్ శూద్రో యజ్ఞే నవ క్లప్తః అంటే అగ్నులు లేనివాడటం అగ్నులు లేనివాడవటం వల్ల శూద్రుడు యజ్ఞంలో అసమర్థుడు అని యజ్ఞం విషయంలో నిషేధం ఉన్నట్లు శూద్రునికి విద్య విషయంలో సామర్థ్యం లేదు అని నిషేధం ఏది కనబడటం లేదు. శూద్రునికి కర్మలలో అధికారం లేకపోవటానికి కారణమైన అనగ్నత్వం, అగ్ని లేకపోవటం, అతనికి విద్యలలో కూడా అధికారం లేదని చెప్పడానికి లింగం కాజాలదు. అహవ అహ అహవ నియాగ్ని లేనివాడు విద్య తెలుసుకొనజాలడు అనేది లేదు కదా.
శూద్రునికి అధికారం ఉండని ఉందని సమర్థించే లింగం కూడా ఉంది. సంవర్గ విద్యలో విద్య కోసం శుశ్రూషలతో వచ్చిన పుత్రాయనుని కుమారుడైన జానశ్రుతిని అహమస్తు ఓ శూద్రా, హరంతో కూడిన రథం ఈ గోవులు నీకే ఉండుగాక అని శూద్ర శబ్దంతో పరామర్శిస్తున్నాడు. విదురుడు మొదలైన వాళ్ళు శూద్రజన్మలో పుట్టినా కూడా విశిష్ట జ్ఞాన సంపన్నులుగా భారతాదుల్లో చెప్పబడుతున్నారు. అందువల్ల శూద్రునకు విద్యలలో అధికారం ఉంది. ఈ సూత్రం ఎందుకు చెప్తున్నారంటే, ఒక జానశ్రుతికి ఆ తనను గూర్చిని ఒక అనాదరంగా అనా అంటే ఆ అనాదరణ చూపించడం వల్ల, వినటం వల్ల కూడా దుఃఖం కలిగింది అతనికి. ఆ శోకంతో ఆచరణ వద్దకు పరిగెత్తడం వల్ల ఈ విషయం గురించి చర్చించడం సూచించబడుతుంది అని ఇక్కడ సూత్రంలో చెప్తున్నారన్నమాట. ఈ సూత్రం ఎందుకు వచ్చిందంటే అందుకమాట. ఆ జానశ్రుతికి దుఃఖం కలగటం వల్ల, ఎందుకు నాకు అధికారం లేదని ఆయనకి బాధ బాధ కలుగుతాం వల్ల అని. ఇక్కడ ఇక్కడికి మనుషులకే విద్యాధికారం అనే నియమాన్ని కాదు, దేవతలకు కూడా విద్యలో ఎంత అధికారం ఉందని ఎట్లా చెప్పబడిందో అట్లే కూడా ద్విజాతులకు కూడా మూడు వర్ణాలకే విద్యాధికార నియమాన్ని నిరాకరించడం ద్వారా కూడా ఈ శూద్రునికి కూడా అధికారం ఉండవచ్చును అని ఆశంకను తొలగించడం కోసం ఈ అధికరణం ప్రారం ప్రారంభించబడింది. ఒక సామర్థ్యం శూద్రుల్లో కూడా ఉండొచ్చు కదా, శూద్రుని కూడా అధికారం ఉండవచ్చునని ప్రార్థించింది అనమాట. ఇక్కడ ఆద్యత్వం సామర్థ్యం రెండు ఉంటే ఉంటదని. అగ్నులు అగ్నులని లేవు లేనవటం వల్ల, అగ్నులు లేకపోవటం వల్ల శూద్రుడు యజ్ఞంలో అసమర్థుడని యజ్ఞ విషయంలో నిషేధం ఉన్నట్లు శూద్రునికి కూడా విద్య విషయంలో సామర్థ్యం లేని లేదు అనే నిషేధం ఏది కనబడటం లేదు కదా. ఈ శూద్రులో కర్మల్లో అధికారం లేకపోవటం కారణం ఏంటంటే అగ్ని లేకపోవటం అనేది. అతనికి విద్యల్లో కూడా అధికారం లేదని చెప్పడానికి లింగం కాజాలదు. అహవాని అగ్ని అని లేనివాడు విద్య తెలుసుకుని జాలడు అనేది లేదు కదా. ఇక్కడ శూద్రునికి అధికారం ఉందని సమర్థించే లింగం కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ సంవర్గ విద్యలో కూడా విద్య కోసం శుశ్రూ శుశ్రూ శుశ్రూషతో వచ్చిన పుత్రాయన్ని కుమారుడైన జానశ్రుతి ఓ శూద్ర, హారంతో కూడిన రథం ఈ గోవులు నీకే ఉండుగా కానీ ఒక శూద్ర శబ్దంతో పరామర్శిస్తున్నాడు కదా. పూర్వం శుశ్రూష చేస్తేనే కదా మనకి విద్య గురువులు ప్రసాదించేది. అలా శుశ్రూష చేస్తే అట్లా పుత్ర పుత్రాయనుని కుమారుడు జానశ్రుతికి ఆ హారంతో కూడిన రథం గోవులు నీకే ఉండుగా కానీ శూద్ర శబ్దంతో పరామర్శిస్తున్నాడు కదా. ఇక్కడ విదురుడు మొదలైన వాళ్ళు కూడా శూద్ర జనంలో పుట్టినా కూడా విశిష్ట జ్ఞాన సంపన్నులుగా భారతాదుల్లో చెప్పబడుతున్నారు కాబట్టి అందువల్ల ఇక్కడ శూద్రులు కూడా విద్యలో అధికారం ఉందని చెప్పారు. ఈ ఇది ఈ ఈ అధికరణమే జానశ్రుతి దుఃఖం పడటం వల్లే వచ్చింది. ఆ దాని గురించి చర్చిస్తున్నారు అనమాట. ఇది ఇంతవరకు చెప్పుకున్నాం చాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అపశూద్రాది అధికరణంలో భాగం రెండుగా చెప్పుకున్నాం.